హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swapna. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? బాగుంటే నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? ఎలా వస్తున్నాయి కామెంట్లో చెప్పండి. నాకు కొంచెం ఫీవర్ వచ్చిందండి. ఈ త్రీ డేస్ కాడ నుంచి ఫీవర్ వస్తుంది. కొంచెం వాయిస్ చేంజ్ అయ్యింది. కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తే సారీ అండి, ఏమనుకోకుండా నా ఫుల్ వీడియో కొంచెం చూడండి. ఇది ఇది వ్లాగ్ అండి, డైలీ వ్లాగ్. ఇక్కడ ఊడుస్తున్నా. మనకెంత చేత కాకున్నా కూడా ఈ పనులు మాత్రం తప్పయి కదండి. మనము కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ పనులు మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి కదండి. ఎంతమంది ఉన్నా కూడా మనకు చూడండి, ఇక్కడ ఊడుస్తున్నా. మనకు ఎంత ఫీవర్ వచ్చినా కూడా ఈ పనులు తప్పయి. మనకి ఎవరు వచ్చి చేయరండి. ఎందుకంటే ఇవి చేసుకోవాల్సిన పనులు మనం చేసుకోవాల్సిన పనులు కాబట్టి ఎవరు వచ్చి ఏం చేయరండి. అయినా మనం ఎవరిని అనకూడదండి. ఒక టూ డేస్ కొంచెము కష్టమవుతుంది, తర్వాత కొంచెము ఫీవర్ తగ్గిందంటే మన పనులు మనం చేసుకోవచ్చు. కొంచెం ఒక టూ డేస్ కొంచెము సుస్థిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇల్లు తుడుస్తున్నా. నేను ఫుల్ వీడియో పెట్టాలంటే మీరు కామెంట్లో చెప్పండి. నేను ఫుల్ వీడియో సండే సండే పెట్టాలా వద్దా అని చెప్పండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటుందా నా వీడియోస్ చూడడానికి? చూడాలనిపిస్తుందా అనిపిస్తలేదా? పెట్టండి అంటే నేను ఫుల్ వీడియో పెడతానండి, లేకపోతే షార్ట్సే తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే మీరు ఏ రెస్పాన్స్ అవ్వట్లేదు, మళ్ళీ కామెంట్ పెట్టట్లేదు.
నేను నా వీడియోస్ ఇంట్రెస్ట్గా అనిపిస్తున్నాయా అనిపిస్తలేవా కామెంట్లో చెప్పండి తప్పకుండా. ఇల్లంతా తుడిచేసి బయట, ఇది బయట అండి, బయట ముగ్గేసుకుంటున్నా. ఇల్లు తూడ్చిన వెంటనే నాకు లోపల కూడా ముగ్గేస్తానండి. హాల్లో, ముందు రూమ్లో, కిచెన్లో నాకు వే ఇట్లా చిన్న ముగ్గు వేసుకోవడం అలవాటు అండి. ఎందుకో మంచిగా అనిపిస్తుంది. ఇల్లు తుడవగానే ఇలా ముగ్గేసుకుంటానండి. ఇక్కడ కిచెన్లో కూడా వేస్తున్నా. ఇక్కడ చాక్పీస్ తడి తడిగా ఉన్నది కదా, ముగ్గు ఏర్పడడం లేదు. కొంచెం ఆరిన తర్వాత బాగా కనబడుతుంది. ఇక చూడండి, ఇక్కడ మంచిగా కనబడుతుంది కదా. ఇది హాల్లో, ఇక్కడ హాలు ముందు రూమ్లో, ఇది కిచెన్లో వేసుకున్నానండి. ఆకలి అవుతుందని అన్నం తింటున్నా. ఇక మా అమ్మ ఏం చేసిందంటే నాకు బాగా దగ్గు జలుబు బాగా అయ్యిందని నాకు కారపొడి చేసి పంపించిందండి. కొంచెం మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి, శొంఠి వేసి పొడి పంపించింది. ఇక దాంతో నైట్ తిన్నానండి, కొంచెం కవర్ అయ్యింది. ఇప్పుడు కూడా కొంచెం తింటున్నా. నేను దొండకాయ ఫ్రై చేసిన. పేరెంట్స్ అయినా వచ్చి చేయలేరండి. మన ఓపికను తగ్గట్టుకొని మనం చూ చేసుకోవాలి పని. ఎంతైనా ఇట్లా పంపిస్తారు, అదైనా ఆసరవుతున్నారు కదా అనుకుంటా నేను. వచ్చి వాళ్ళు చేయాలంటే వాళ్ళకే హెల్త్ బాగుండదు. మనకు చేయడము అయినా కూడా మనకు ఒక టూ డేస్ ఓపిక పడితే మనకు కూడా కొంచెము ఓపిక వస్తుంది, చేసుకోవచ్చు అని అనుకుంటా. నేను ఎవరిని ఏమననండి. ఇక్కడ కొత్త స్టాక్ వచ్చిందండి. నేను శారీ బిజినెస్ చేస్తా ఇంట్లోనే. కొత్త స్టాక్ తెప్పించిన, ఇది ఆఫర్లో వచ్చింది. ఇప్పుడు క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, ఇది ఆఫర్లో వచ్చింది. నేను ఎక్కువ తెప్పియనండి, వన్ వన్ సెట్ తెప్పిస్తాను. మంచి అంటే క్వాలిటీ శారీస్ అండ్ కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. మీరు ఏ ఒకవేళ మీకు కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తా. మొత్తం ఐదు చీరలు తీసుకొచ్చాను.
మా వాడలో తీసుకుంటారండి. ఇక కొంచెం తెలిసిన వాళ్ళైతే ఖాతాలాగా పెట్టుకొని నా దగ్గర తీసుకుంటారు. ఇక నెలకింత నెలకింత అప్పుడు ఇంత కడుతూ ఉంటారండి. ఇక నమ్మకం అండి, ఎందుకంటే తెలిసిన వాళ్ళకే ఇస్తా, ఇక తెలియని వాళ్ళకి ఇవ్వను, కానీ తెలిసిన వాళ్ళకి ఇస్తా. అట్లా ఇంట్లో కూర్చొని ఉట్టిగా కూర్చోకుండా ఇట్లా ఏదో ఒక పని అనుకొని ఇట్లా పెట్టుకున్నా. అలాగే ఇది మీషో ఆర్డర్ అండి, ఆర్డర్ చేశాను. ఇది టాయిలెట్ క్లీనర్ అండి. నేను ఎక్కడ ఎంత హార్పిక్ ఏది వాటికన్నా కొంచెము ఇంకా కొంచెం పవర్ఫుల్ది తీసుకొచ్చుకోవాలని ఈ టాయిలెట్ క్లీనర్ నేను మీషోలో ఆర్డర్ చేసిన. ఈరోజే వచ్చింది. అది కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది వాడాక తెలుస్తుందండి దీని పనితనం అనేది. నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి తప్పకుండా. మీరు పెట్టే కామెంట్తోనే నా ఛానల్ ముందుకు వెళ్తుందండి. బాగుంటే బాగున్నదని పెట్టండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.